ఈ రాత్రి మనల్ని మనం సమర్పించుకుందాం. ఆయన నిన్ను దాటిపోయే దేవుడు కాదు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నీ నిరాశలో కూపములో దిగి ఉన్న నిన్ను యేసయ్య ఒక్కడే పైకి లేపగలడు. ధైర్యంగా ఉండు. నిరీక్షణకు ఆధారమైన దేవుడు నిన్ను సిగ్గుపరచడు. ఆయన సహాయం నీకు తప్పకుండా దొరుకుతుంది. ఆయన సన్నిధిలో ఉన్న నీకు తప్పక సహాయము దొరుకుతుంది. ఇప్పుడే దొరుకుతుంది. Receive, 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 receive. ఇప్పుడే క్యాన్సర్ గడ్డలు కరిగిపోవును గాక. ఇప్పుడే అప్పుల ఊబిలో నుంచి విడుదల కలుగును గాక. ఇప్పుడే కొట్టాలుగా ఉన్న ప్రతి గర్భము తెరవబడును గాక. ఓ శబరక తీరాల ప్రతి విధమైన సమస్యలు, బంధకాలు, శోధనలు, మంత్ర తంత్ర చీకటి శక్తులు ఇప్పుడే కాలిపోవును గాక. ప్రభుకి మనల్ని మనం సమర్పించుకుందాం.